హాయ్ అండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అందుకోసం తక్కువ ఇంగ్రీడియంట్స్తో సేమ్ చికెన్ ఫ్రై రుచి వచ్చేలా ఈసారి ఈ పప్పు చిక్కుళ్ళ ఫ్రై ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం అచ్చం చికెన్ ఫ్రై తిన్న అనుభూతి చెందుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ డిష్ని తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ముందుగా పావు కప్పు ధనియాలు, ఒక పావు కప్పు ధనియాలు దోరగా వేయించుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి, మాడకుండా. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోండి ఫ్రెండ్స్. హైలో పెట్టేస్తే మాడిపోతాయి. సో సిమ్ టు మీడియం ఫ్లేమ్లో చూసుకోండి. ధనియాలు వేగిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి లైట్గా వేయించుకున్నాయి. ఇప్పుడు ఈ ధనియాలు ఒక బౌల్లోకి తీసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బలు, పావు కప్పు పుట్నాల కప్పు పుట్నాల పప్పు, tea spoon salt, three table spoon కారం అండి, ఒక స్పూన్. ఈ కారాన్ని నేను దంచి తీసుకుంటానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత వేడవనివ్వండి బాగా. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, ఒక కప్పు ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్స్ని దోరగా వేయించుకోండి ఫ్రెండ్స్. ఒక పావు టీ స్పూన్ పసుపు, నేను ఇక్కడ చిక్కుడుకాయలు ముందుగానే ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. అవి వేసేయండి. ఒక స్పూన్ సాల్ట్ పైన చల్లుకోండి. ఇప్పుడు దీన్ని దగ్గరుండి ఒక టెన్ మినిట్స్ పాటు వేయించుకోండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాగా వేయించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోండి ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ వేగేసరికి మనకి చూడండి బాగా గోల్డెన్ కలర్లో వస్తూ ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా వచ్చిందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా వేగిందో. ఇలా చేస్తే ఖచ్చితంగా నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోండి. నేను ఇక్కడ కారం మొత్తం సరిపోయిందండి నాకు, మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీడియంలో పెట్టుకొని మాత్రమే కారం వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి.